నమస్తే నమస్తే అండి. నా పేరు శ్రీరామూర్తి, పద్మ శ్రీరామూర్తి, రామచంద్రపురం నివాసం. కందులపాలెం సొసైటీలో ముప్పై ఒక సంవత్సరాలు సర్వీస్ చేశాను. కోఆపరేటివ్ సొసైటీలో చేసి నేను రిటైర్ అయ్యాను పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో. కానీ ఏంటంటే వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత నాకు గ్రాడ్యుయేట్ అది ఇవ్వాల్సి ఉండగా ఏ ఎవరి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఇవ్వలేదు. అదే స్పందనలో కూడా పెట్టాను, స్పందించలేదు ఎవరు కూడాను. అదే డిఆర్ ఆఫీసు, డి డిసిఓ దగ్గరికి అందరు కూడా వెళ్ళాను, కానీ అవ్వలేదు. వెళ్ళకపోవడం తర్వాత ఏంటంటే మళ్ళీ ఇప్పుడు ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు సుభాష్ గారు దగ్గరికి మా మిత్రుడైనటువంటి సత్యబాబు అని నాకు ఆయన తెలుసున్నా కాబట్టి ఆయన్ని అడిగి ఇలా సుభాష్ గారి దగ్గర తీసుకెళ్ళు, నా పరిస్థితి ఇలా ఉంది అలాగని చెప్పేసి ఐదు సంవత్సరాల నుంచి నా గ్రాడ్యుయేట్ అమౌంట్ ఎత్తలేదు, లక్ష నలభై నాలుగు వేల రూపాయలు రావాలి నాకు, అందుకని ఇప్పించి ఏర్పాటు చేయమని చెప్పగానే మన సోమవారం నాడు వెళ్ళి మాట్లాడితే ఆ సంబంధిత అధికారి డిఆర్ గారికి డీసీఓ గారితో మాట్లాడి అది వెంటనే ఇచ్చేయండి, చిన్న చిన్న అమౌంట్లు కదా, ఇలాంటి ఇచ్చేస్తే కొంచెం బాగుంటుంది, గౌరవంగా ఉంటుంది అలాగని చెప్పి చెప్పడంతో నిన్న బుధవారం నాడు నేను చెక్లు ఇచ్చి ఏర్పాటు చేశారు. అందుకని మన వైశ్య సంఘంలోనూ అందరికీ కూడా మంచి సహకారం చేస్తున్నారు ఈయన. ఈ ఇలాంటి నాయకులు వచ్చినందుకు సుభాష్ గారికి టీడీపీ ఉమ్మడి కుటుంబం వచ్చినందుకు మాకు అన్ని కూడా చాలా సహాయకరంగా ఉంటున్నారు కాబట్టి ఈ సుభాష్ గారికి ఈ తెలుగుదేశం పార్టీ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా అడిగిన వారికి అందరికీ లేదనుకుంటా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తున్నారు. వారికి వారి కుటుంబం అందరూ చల్లగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అందరికీ మంచి కలగాలని కోరుకుంటున్నా.